Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వారసత్వ సంపదను ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలి. రాజా రామేశ్వరరావు పాలిటెక్నిక్ భవనాన్ని కాపాడడానికి మూడు సంవత్సరాలుగా చేస్తున్న పోరాటం ఫలించిందని, గత ప్రభుత్వంలో ఇరవై రెండు కోట్లు మంజూరు కావడానికి స్వాగతిస్తూ వచ్చిన ప్రభుత్వం జీవో నెంబర్ మార్చి మళ్లీ ఇరవై రెండు కోట్లు ఇవ్వడానికి కూడా స్వాగతిస్తున్నామని, కానీ ఇంతవరకు ప్రారంభం కాని పనుల వల్ల రాబో కాలంలో ఆ భవనానికి జరిగే నష్టం ఊహించనిది కనుక వెంటనే ప్రారంభించి భవనాన్ని కాపాడాలని అఖిలపక్ష ఐక్యవేదిక కోరుతుంది. ఈరోజు ప్రపంచ వారసత్వ కట్టడాల దినోత్సవ సందర్భంగా పాలిటెక్నిక్ కళాశాలకు చేరుకుని అక్కడి కట్టడాలను పరిశీలించిన ఐక్య వేదిక సభ్యులు శాంక్షన్ అయిన ఇరవై రెండు కోట్ల నిధులను వెంటనే తెప్పించి భవనం మరమ్మత్తు వెంటనే ప్రారంభించాలని, పాలిటెక్నిక్ భవనాన్ని కాపాడాలని అఖిలపక్ష ఐక్య వేదిక కోరింది. అలాగే గతంలో ఉన్న పాలిటెక్నిక్ హాస్టల్ భవనాలను మరమ్మతులు చేసి కొత్త భవనం ప్రారంభం అయ్యే వరకు విద్యార్థులకు ఆ పాత భవనాలను కేటాయించాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేస్తున్నదని అన్నారు. ఎందుకంటే తెలంగాణలోనే అతిపెద్దదైన వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులకు వసతి గృహాలు లేక బయట మూడు వేల నుండి ఐదు వేలు వరకు చెల్లించి ప్రైవేటు వసతి గృహాలలో ఉండడాన్ని ఖండిస్తున్నామని అన్నారు. వచ్చే అకాడమిక్ ఇయర్లో విద్యార్థులను వసతి గృహాలకు అనుమతి ఇవ్వాలని ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేస్తున్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు సతీష్ యాదవ్తో పాటు శివకుమార్, భాస్కర్, దేవేందర్ విద్యార్థులు పాల్గొన్నారు. యాస్టరిస్క్.
ప్రపంచ వారసత్వ సంపద రక్షించుకునే దినం సందర్భంగా పాలిటెక్నిక్ కళాశాలకు వచ్చాము. అక్కడి నుండి ఈ హాస్టళ్ళు గత ఐదు సంవత్సరాలుగా హాస్టల్ లేకుండా అతిపెద్ద కళాశాల వనపర్తి పాలిటెక్నిక్, దానికి హాస్టళ్ళు సౌకర్యం లేకుండా ఉంది అబ్బాయిలది. వాళ్ళకి హాస్టల్ సౌకర్యం కావాలని నేను రెండు సంవత్సరాలుగా అఖిలపక్ష ఐక్యవేదిక పోరాడితే మొన్న పోయిన సంవత్సరము మాజీ మంత్రి గారు ఇరవై రెండు కోట్లు మంజూరు చేయించారు. అవి మొన్న ఎలక్షన్ తర్వాత అప్పుడు వాపసు పోయినామని మన ఎమ్మెల్యే గారు మళ్ళీ జీవో నెంబర్ చేంజ్ చేసి తెచ్చానని చెప్పారు. కనుక వెంటనే దాన్ని టెండర్లు పూర్తి చేసి హాస్టల్ కట్టేస్తే విద్యార్థులకు ఐదు వందల సీట్లు ఈరోజు విద్యార్థులు ఉండడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇరవై ఐదు మంది స్టాఫ్ వాళ్ళకి అందరికీ సౌకర్యాలు ఏర్పడతాయి. వెంటనే హాస్టల్లో టెండర్లు వేసి అంతవరకు ఇక్కడ ఉన్న హాస్టల్ మొన్న రిపేర్ చేసిన హాస్టల్ పాలిటెక్నిక్ ప్రిన్సిపాల్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తే ఉన్న కొద్ది మంది విద్యార్థులైనా ఇక్కడ ఉండడానికి అవకాశం ఉంటుంది. వెంటనే హాస్టల్ ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్లో హాస్టల్ ప్రారంభించాలి. విద్యార్థులకు సౌకర్యం కావాలని మేము అఖిలపక్ష ఐక్యవేదిక నుండి జిల్లా కలెక్టర్ గారికి పై ఆఫీసర్లకు విన్నవించుకుంటున్నాము. వెంటనే హాస్టళ్లకు ఏర్పాటు చేయడానికి ఆర్డర్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం.
ఎక్కడ ఉంటారు మీరు? బయట ఎంత రూమ్ ఎంత?
Three thousand.
మూడు వేలు అంటే వీళ్ళు ఇస్తున్నారా, గవర్నమెంట్ ఇస్తున్నారా? ఇప్పుడు గవర్నమెంట్ హాస్టల్లో ఉండి కాలేజీలో చదువుకుంటూ బయట మూడు వేలు పెట్టడానికి అవసరం లేదు కదా మనకు. కనుక వెంటనే వీళ్ళు వీళ్ళు చెప్తున్నట్లు ఒక విద్యార్థి బయట ఉంటే మూడు వేల రూపాయలు అవుతుంది నెలకు. పేద విద్యార్థులు, పల్లెటూరు నుండి వచ్చిన విద్యార్థులకు నెలకు మూడు వేలతో పాటు మిగతా ఖర్చులు మొత్తం ఐదు ఐదు నుంచి ఎనిమిది వేల వరకు అవుతుంది. వారి వేతనం చూసైనా తొందరగా వాళ్ళకు హాస్టల్ సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం.